ఓకే వీడ మిత్రులు నమస్కారం తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో కూడా ఇరిగేషన్ విషయంలో ఈ ప్రభుత్వానికి ఏమాత్రం అవగాహన లేదు చిత్తశుద్ధి అసలే లేదు పట్టింపే లేదు కొత్త ఏం చేయకపోగా ఉన్నవాటి నిర్వహణ చేత కావటం లేదు ప్రత్యేకించి మొన్న వరదలు వచ్చిన సందర్భంగా కేవలం ఖమ్మం జిల్లా మంత్రుల అత్యుత్సాహం ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రుల చేతగంతనంతో కాలువ కట్టలు దిగింది వాస్తవం దాన్ని అధికారుల మీద నెట్టాలన్న ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాస్తవానికి ఎండాకాలంలో ఖమ్మం జిల్లాకు నీళ్ళు తీసుకుపోవాలి పాలేరు నీళ్ళు తీసుకుపోవాలని చెప్పి నల్గొండ జిల్లా రైతాంగం కోలాడ రైతాంగం హుజూర్నగర్ రైతాంగం మిర్యాదు రైతాంగం సాగర్ రైతాంగం ఎక్కడ నీరు తీసుకుంటారో తుమ్ములు లేపని చెప్పి అసలు ఎవడు చేయనటువంటి ఒక దుర్మార్గమైన చర్య ఒక క్రిమినల్ చర్య గేట్లకు లాకులు చేయడం వెల్డింగ్లు చేయడం పర్మనెంట్ వాస్తవానికి ప్రతి కాల్వకు కూడా ఎస్కేప్ ఛానల్ కూడా ఉంటాయి ఏదైనా ఇబ్బందికర పరిస్థితి వచ్చినప్పుడు వెంటనే నీళ్లను తగ్గించడం కొరకు కాలువలో ఉన్న నీళ్లను తగ్గించడం కొరకు కాలువ పైన ఒత్తిడిని తగ్గించడం కొరకు ఎస్కేప్ ఛానల్స్ కూడా పెడతారు ప్రతి చోట కూడా అట్లనే నారాజు సార్ ఎడమ కాలువ పైన ఉన్నాయి మనకి కానీ దురదృష్టం ఏంటంటే మొన్న ఆ ఎస్కేప్ ఛానల్స్ను కూడా వెల్డింగ్ చేసి లాక్ చేశారు ఖమ్మం మంత్రుల ఆదేశంతోనే కానీ వెంటనే తీయాలి కనీసం సోయినవాడు ఎప్పుడైతే మీరు అనుకున్న పద్ధతిలో పాలేరు నిండిపోయిందో వెంటనే తీయాలి వాటిని కానీ అది మర్చిపోయింది సోయలేదు వరదలు ప్రవాహం ఎక్కువైపోయినప్పుడు అది తీయడానికి అధికారులు ప్రయత్నం చేసినా సాధ్యం కాదు లోపల నీళ్ళలో పోయింది కాబట్టి అది దాదాపు నాలుగు ఐదు కిలోమీటర్ల పైన కాలువ కట్ట మీద నుంచి నీళ్లు బయటకి పోయినాయి పాలేరు నీళ్ళు రివర్స్ వచ్చి వాస్తవానికి తూములు ఓపెన్ చేసే పరిస్థితి ఉంటే నీళ్ళు కట్ట మీద నుంచి వెళ్లే కాదు తెగేది కాదు ఆ ఒత్తిడి పడేది కాదు దానిపైన పెట్టింది దాని కొరకాయి దాన్ని మూసేయించడం అనేది ఖమ్మం జిల్లా మంత్రులు ఆదేశాల మేరకే జరిగినాయి ఇవాళ కింది స్థాయి అధికారుల మీద అరుస్తున్నారు వాస్తవానికి ఇరవై నాలుగు రోజులు ఇవ్వాలి ప్రభుత్వ పాలసీ తప్పు పాలసీ నిర్ణయం చేసి వెంటనే చర్యలు తీసుకోవడం కావాల్సిన ఆదేశాలు ఇచ్చి లిఖితపూర్వక ఆదేశాలు ఇచ్చి కాలువను రిపేర్ చేయాల్సి ఉండే ఎందుకంటే మీకు ఉన్న నీళ్ళని ఇవ్వడం చేత కాలే ముందు వాటిని ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేయాలనో ఒక ప్రణాళికబద్ధంగా చేయడం మీ చేత కాలే సరే ప్రకృతి దయదలిసి ఇచ్చింది వాటిని నిర్వహించడం కూడా చేత కావడం లేదు లక్షలాది క్యూసెక్ల నీళ్లు వేలాది టీఎంసీల నీళ్లు సముద్రం పాలవుతున్నాయి అటు గోదావరి కృష్ణ నుంచి నల్గొండ జిల్లాలో ఖమ్మం జిల్లాలో పొలాలు ఎండుతున్నాయి ఇది ఇవాళ పరిస్థితి అక్కడ ముగ్గురు మంత్రులు ఇక్కడ ఇద్దరు మంత్రులు ఐదుగురు మంత్రులు ఈ రెండు జిల్లాలో ఉండి వెళ్తుంటే మీ నిర్వాహకం సాగర్ ఎడమకాలు కింద పొలాలు ఎండిపోతున్నాయి చేసిర్రు హడాబడిగా ఒకటి చేస్తే మళ్ళీ పోయింది ఖమ్మం జిల్లాలో నల్గొండ జిల్లాలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో సూర్యాపేట జిల్లాలో ఇప్పుడు పనులు పూర్తి కాలే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ మేల్కొని పోయి ఏదో కింద స్థాయి ఒక చిన్న అధికారిని తిట్టినట్టు చేసి ఏం చేస్తారు చిన్న అధికారులు ఏం చేస్తారు పాప మీరు కదా పాలసీ నిర్ణయించేది మీరు ఉత్తర్వులు ఇవ్వాల్సింది మీరు ఆదేశాలు ఇవ్వాల్సింది మీరు మీ నిర్వాహకం వల్ల మీరు చేస్తున్న వికృత చర్యల వల్ల అధికారులు భయపడుతున్నారు మీరు నోటు మాటగా చెప్తే చేయడానికి అధికారు కూడా ధైర్యం లేదు ఇవాళ రాష్ట్రంలో మీ మీద విశ్వాసం లేదు ప్రభుత్వాన్ని నడిపే పెద్దలపైన విశ్వాసం లేదు మీరు చేస్తున్న కక్ష చర్యలు మీరు చేస్తున్న వికృత చర్యలతోని రేపు మా మీరుకి ఏమొస్తుందో అధికారులు భయపడుతున్నారు మొత్తం రాష్ట్రంలో ఐఏఎస్ అధికారుల నుంచి ఐపీఎస్ అధికారుల నుంచి కిందిస్తాయి వరకు దీనికి పూర్తి మీరే బాధ్యులు ముఖ్యమంత్రి మంత్రులే బాధ్యులు ప్రభుత్వమే బాధ్యులు తప్ప ఇంకొకరు కాదు ఇవాళ జరిగిన నష్టానికి మొత్తానికి జరుగుతున్న నష్టానికి బాధ్యత ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్న మీది చెప్పిపోయిన వారం రోజుల్లోనే పూర్తి చేస్తామని చెప్పాను వారం అయిపోయింది పది రోజులు అయిపోయింది పద్నాలుగు లేదు ఇరవై నాలుగు రోజులు ఇవాటికి నిజమే గతంలో నిర్మాణం దగ్గర కూడా తెగింది ముంగపడింది తెగింది కరెక్ట్గా వారం అంటే వారమే రోజుల్లో ఏడు రోజు సాయంత్రానికి పూర్తి చేసి ఒక ఎకరం ఎండకుండా నీళ్ళు ఇచ్చిన మేము కానీ ఈరోజు మీ తప్పిదం వల్లనే జరిగింది మీలో కొంతమంది మంత్రుల వల్లనే జరిగింది ఆయన మేము దాంట్లో రాజకీయం చేయలే మీ చిల్లర మాటలు పాపం ఉత్తమ్ కుమార్ ఆయన కూడా ఈ మధ్యన ఎందుకో కొంచెం ఎట్లా మాట్లాడుతున్నాడు కొద్దిగా ప్రజలకు అనుమానం వస్తుంది ఉత్తమ్ కుమార్ మాటలను చూస్తుంటే కరెక్టే మాట్లాడుతున్నాడా అని మీ నిర్వాహకం వల్ల కాలువ దిగి నేను ఇంకో మాట మీ ఉత్తం విచారణ చేపిద్దామా కాలువ దగ్గడానికి కారణం ఎవరు విచారణ చేపిద్దామా చేసే తప్పు కింద పెట్టుకొని ఎందుకు మాట్లాడుతున్నారు ఇంకా తెలియదు ఒక మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అనవసరంగా ప్రజలందరికీ తెలుసు ప్రతి రైతు ఎవరైనా చెప్తారు ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి రైతు ప్రతి మహిళ